हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పొట్టేలు పిల్లలు అనేటివి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు వీడియోలు పంపించేటప్పుడు గొర్రెలు మేకలు ఏదైనా అమ్ముకోవడానికి వీడియోస్ పంపించేటప్పుడు వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలా. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, ఈ రకంగా మీ జీవం తాలూకా డీటెయిల్స్ పూర్తిగా పంపించండి. అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మన ఛానల్ నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లో. సో రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుందండి. సో ఇక్కడ మనకు మొత్తం నలభై రెండు పొట్టేలు అనేవి ఉన్నాయండి. నలభై రెండు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. So each one body live weight వచ్చేసి పదమూడు కేజీలుగా ఉందనేసి చెప్తున్నారండి. ఒక పిల్ల వచ్చేసి పదమూడు కేజీల లైవ్ వెయిట్లో ఉంది. సో పీపీఆర్ వ్యాక్సిన్ అనేది వేస్తున్నాం అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. చాలాసార్లు ఆయన వీడియోస్ అనేటివి పంపిస్తూ ఉంటారు. So each one thirteen kgs live వెయిట్తో ఉంది. నలభై రెండు పొట్టేళ్ళు ఉన్నాయి మొత్తం. జత వచ్చేసి పద తొమ్మిది వేల ఆరు వందలుగా చెప్పినారండి. ఫిక్స్డ్ ప్రైస్ ఇది, బేరం అడగొద్దు అనేసి క్లీన్గా చెప్పినారు. నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనేది పెయిర్, పదమూడు కేజీల యావరేజ్ లైవ్ వెయిట్ ఉంది. తొమ్మిది వేల ఆరు వందలు జత, బేరం చేసే అవకాశమే లేదు, అడగొద్దు అనేసి మరీ మరీ చెప్పున్నారు ఆయన. కావాలనుకున్న.